YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి సెకండ్ హ్యాండ్ జేసీబీ అయితే అమ్మకానికి వచ్చి ఉన్నది. మరి ఈ యొక్క జేసీబీ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్త వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వెహికల్ వచ్చేసి JCB 3DX model వచ్చేసి 2008. వెహికల్ అయితే వర్కింగ్ కండిషన్లో అయితే ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదని చెప్తున్నాడు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఈ యొక్క వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ చూసుకుంటే 5,20,000 అయితే చెప్తున్నాడు. మీరు మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ అయితే ఉండొచ్చు. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. కేవలం 5,20,000కైతే మనకైతే జేసీబీ అయితే వస్తుంది. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి. ఈ యొక్క వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ జడ్చర్లలో వెహికల్ అయితే అమ్మకానికి సిద్ధంగా అవుతుంది. జడ్చర్ల దగ్గర అయితే వెహికల్ అయితే ఉందన్నమాట. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ నెంబరు వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే దాని యొక్క పేపర్లు కూడా చూసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్ యొక్క టైర్లు చూసుకుంటే బ్యాక్ ఫ్రంట్ దాదాపు ఒక 70 to 80% అయితే ఉంటాయి. ఇంజన్ కండిషన్ బాగుంది. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్కి అయితే కాల్ చేయండి. ఓనర్ నెంబర్ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. అలాగే ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. వెహికల్ యొక్క ప్రైస్ 5,20,000 అయితే చెప్తున్నాడు. మీరు మాట్లాడుకుంటే కొంచెం అటు ఇటుగా అయితే ఇవ్వచ్చు. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది.